కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రాజీనామా చేసేందుకు సిద్దమయ్యారు. తనను సంప్రదించకుండానే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ను పార్టీలోకి చేర్చుకోవడం మనస్తాపానికి గురిచేసిందని తెలిపారు. బేగంపేట ప్రకాష్ నగర్లో అనుచరులతో సమావేశమైన అనంతరం శాసనమండలి చైర్మన్కు రాజీనామా ఇచ్చేందుకు సిద్దమయ్యారు. వెంటనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు జీవన్ రెడ్డి నివాసానికి చేరుకుని ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి చెప్పకుండానే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అజయ్ కుమార్ను పార్టీలోకి చేర్చుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సంజయ్ కుమార్ను ఏమాత్రం డాక్టర్ సంజయ్ కుమార్ చేర్చుకునే విషయంలో తమకు ముందస్తు సమాచారం లేదని చెప్పేసి జీవన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాను 30-35 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. జగిత్యాల నుంచి పలుమార్లు పోటీ చేసి ఓటమి పాలైన జీవన్ రెడ్డి డాక్టర్ సంజయ్ కుమార్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేప్పుడు కనీసం తనను సంప్రదించి ఉండాల్సింది, తనతో చర్చించి ఉండాల్సింది చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీని కష్టకాలంలో కూడా అంటిపెట్టుకుని ఉన్న తనను పరిగణలోకి తీసుకోకుండా పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి డాక్టర్ అజయ్ కుమార్ను, సంజయ్ కుమార్ను పార్టీలోకి తీసుకోవడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. 2 రోజులుగా ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2 రోజులుగా అలకబూనినాడు. ఆ అలకబూనిన జీవన్ రెడ్డిని బుజ్జగించేదానికి నిన్నంతా కూడా జగిత్యాలలో అట్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అట్లే ప్రభుత్వ విప్పులు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు కూడా ప్రయత్నం చేశారు. కానీ ఈ మంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వీళ్ళంతా బుజ్జగించిన కార్యక్రమం ఏది కూడా సఫలం కాలేదు. ఆయన బెట్టు వీడకుండానే ఉన్నాడు. ఈవేళ కూడా ఆయన శాసన మండలికి రాజీనామా చేసేదానికి ఆయన సిద్ధమయ్యాడు. మధ్యాహ్నం రాజీనామా చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అయితే ఈ లోపలనే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు తిరిగి మరొకసారి చర్చలు జరిపేదానికి బేగంపేటలోని ఆయన నివాసానికి వచ్చారు. దాదాపు గంట నుంచి ఆయనతో చర్చలు జరుపుతున్నారు. అయితే ఈ చర్చల సారాంశం ఏందనేది వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మీడియాకు వివరించే అవకాశం ఉన్నది. అయితే ఓవరాల్గా కూడా చాలా సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తికి క్షేత్రస్థాయిలో ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏమాత్రం చెప్పకుండా పార్టీలో నేరుగా చేర్చుకోవడాన్ని వివాదాస్పదంగా మారింది. దీంతో మొత్తం కూడా కాంగ్రెస్ ఏఐసిసి కూడా మొత్తం కూడా రంగంలో దిగి అధిష్టానం కూడా ఈయన్ను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బుజ్జగించాలా, ఆయన పార్టీ వీడకుండా చూడాలా, ఆయన పార్టీ ఎమ్మెల్సీ స్థానానికి రాజీనామా చేయకుండా చూడాలని చెప్పేసి ఏఐసీ నుంచి స్పష్టమైన డైరెక్షన్ వచ్చినట్టుగా మనకు సమాచారం ఉన్నది. దీంతోనే భట్టి విక్రమార్క, అట్లాగే మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ప్రభుత్వ విప్పులు ఆది శ్రీనివాసు, అట్లాగే లక్ష్మణ్, అదేవిధంగా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రామగుండం ఎమ్మెల్యే కానీ మంచిర్యాల ఎమ్మెల్యే కానీ వీళ్ళంతా కూడా బుజ్జగించే కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఆయన ఏదో విధంగా ఆయన బుజ్జగించి ఆయన ఎమ్మెల్సీ పదవికి కానీ లేదంటే పార్టీకి కానీ దేనికి కూడా రాజీనామా చేయకుండా నిలువరించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఇలా ఈ వీరి చర్చలు సఫలం కాకుండా ఏదన్నా ఇబ్బందులు ఏర్పడినట్లయితే వెంటనే అధిష్టానంతో మాట్లాడించేదానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో, అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా జీవన్ రెడ్డితో మాట్లాడే అవకాశం ఉండాలి. జరిగిన పొరపాటును సర్దిద్దుకోవడానికి అటు అధిష్టానంతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే జీవన్ రెడ్డి మనస్తాపానికి చెంది తాను రాజీనామా చేస్తానని చెప్పేసి ప్రకటించడంతో కాంగ్రెస్లో ఒక విధమైన ఆందోళన నెలకొంది. అంత సీనియర్ నాయకుడికి ఆయనకే విలువ లేనప్పుడు మిగిలిన వాళ్ళకి ఎలాంటి విలువ ఉంటుంది? క్షేత్రస్థాయిలో సమాచారం లేకుండా గతంలో కూడా చేరికలు జరిగాయి. ఈ చేరికలకు సంబంధించి 3-4 జిల్లాల నుంచి ఆ డీసీసీ అధ్యక్షులు కావచ్చు, ఆ స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరూ కూడా అభ్యంతరాలు చెప్పడంతో చేర్చుకున్న తర్వాత కూడా కొన్ని చేరికలను నిలిపివేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ప్రభుత్వాన్ని కూల్చివేస్తామని అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండు కూడా ప్రకటన చేయడంతో వీరికి సరిపడినంత సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చే వాళ్ళని అందరినీ కూడా పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఆ దిశలో ముందుకెళ్తున్నారు. మొత్తం 39 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవడంతో ఆ స్థానంలో జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. దీంతో 38 మంది ఉన్నారు. నిన్న డాక్టర్ సంజయ్ కుమార్ చేరికతో మొత్తం 5 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినట్లయింది. 38 మందిలో 5 మంది పోతే 33 మంది ఉన్నారు. మొత్తం 26 మందిని కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నట్లయితే కూడా బీఆర్ఎస్ ఎల్పీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో విలీనమయ్యే అవకాశం ఉండాది. ఆ దిశలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నట్టుగా సమాచారంలో ఆ దిశలోనే మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పార్టీలో చేర్చుకోవడానికి ముందుకెళ్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ వర్గాలు చెప్పే వివరాలను బట్టి చూస్తుంటే దాదాపు 14-15 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు చేరేదానికి. వారందరినీ కూడా ఎప్పుడు చేర్చుకోవాలనేది 1 by 1 చేర్చుకోవాలా లేకపోతే అందరినీ ఒకేసారి చేర్చుకోవాలనేది కూడా ఏఐసిసితో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళందరినీ కూడా అసెంబ్లీ సమావేశాలకు ముందే వీళ్ళందరినీ కూడా చేర్చుకోవాలనుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళందరినీ చేర్చుకున్నప్పుడు కూడా దాదాపు 20కి మించే అవకాశం కనిపించలేదు. 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉండదు. మరొక 6 మంది పార్టీలో చేరితే కానీ ఎల్పీ విలీనం అయ్యే అవకాశం లేదు. వీటన్నిటిని బట్టి చూస్తా అంటే ఈ పార్టీ ప్రభుత్వం కూల్చేస్తామని చెప్పి చేసిన ప్రకటనను దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమై ఈ చేరికలను ప్రోత్సహిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని కూడా పార్టీలో చేర్చుకున్నట్టు తెలుస్తుంది. ఆయన చేర్చుకోవడం వివాదాస్పదం కావడంతో కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైంది. ఇకపై చేర్చుకునే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైనా చేర్చుకోవాలంటే స్థానికంగా చర్చించిన తర్వాతనే వాళ్ళందరి అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత ఏకాభిప్రాయంతో చేర్చుకోవాలన్న యోచనతో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో ఈ చర్చలు ముగిసే అవకాశం ఉన్నది. చర్చలు ముగిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడే అవకాశం ఉన్నది. ఆ చర్చలు ఏ విధంగా ముగుస్తాయి అన్నది వేచి చూడాల్సి ఉంది. Over to studio.